యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి ఆరు వచనాలు.
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడగు మోషే పరిచారకుడైన యెహోషువకు ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరిను ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలుకిచ్చిన దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకును హిత్తీయుల దేశమంతయు పడమట మహాసముద్రం వరకును మీకు సరిహద్దు. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు.
దేవుని బిడ్డలారా, ఈరోజు యెహోషువను దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు? ఈ మొదటి అధ్యాయంలో యెహోషువ జీవితాన్ని గురించి మనం చదివినప్పుడు యెహోషువ ఎవరు తెలుసా? ఐగుప్తులో వాళ్ళు బానిసలుగా ఉన్నప్పుడు జన్మించినటువంటి ఒక బానిస. మొదటి అధ్యాయానికి యెహోషువ వయస్సు ఎనభై ఐదు సంవత్సరాలు. He is not a youth. మొదటి అధ్యాయానికి యవనస్తుడు కాదు యెహోషువ. చరిత్ర చెప్తుంది, చరిత్రకారులు చెప్తారు, he was eighty five years old, ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధుడు. ఆ సమయంలో అతడికి ఒక గొప్ప బాధ్యత అప్పగించబడింది. ఎనభై ఐదు సంవత్సరాలు అంటే ఇంతకు ముందే కదా వాళ్ళు బయటకు వచ్చారు, ఐగుప్తులోంచి బయటకు వచ్చారు. కాబట్టి ఐగుప్తులోనే యెహోషువ జన్మించాడు. బానిసలో బానిసత్వంలో యెహోషువ జన్మించాడు. బానిస బ్రతుకులో యెహోషువ జన్మించాడు. అష్ట కష్టాలు పడుతుండగా యెహోషువ జన్మించాడు. కానీ యెహోషువ ముప్పై ఒక్క మంది రాజులను జయించాడు. బానిసత్వంలో జన్మించిన వ్యక్తి, ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండేటువంటి వ్యక్తి ముప్పై ఒక్క మంది రాజులను జయించడం ఏ రకంగా సాధ్యమవుతుంది? దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథాన్ని నేను నాలుగు మాటల్లో చెబుతాను. ఒకటి, మొదటి వచనంలో చూస్తే దేవుడు అంటాడు,
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడైన యెహోషువకు
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత అంటే ఒక పెద్ద సమస్య వాళ్ళు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే మోషేను బట్టే మొదటిగా దేవుడు, రెండోదిగా మోషేను బట్టి వాళ్ళు బయటకు వచ్చారండి ఐగుప్తులో నుంచి. ఇప్పుడు మోషే మృతి నొందాడు అంటే యెహోషువ ఎదుట ఒక పెద్ద సమస్య, there is a very big void, ఒక పెద్ద గ్యాప్ అనేటువంటిది మనం చూస్తాం. Who is going to replace Moses? ఎవరు మోషేను రీప్లేస్ చేస్తారు? మోషే స్థానంలోనికి ఎవరు వస్తారు? దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడినటువంటి మాట మోషే మృతి నొందెను అంటే ఒక గొప్ప సమస్య అక్కడ ఉంది. అంటే యెహోషువ గ్రంథం ఏమని చెప్పొచ్చు అంటే ఒక గొప్ప సమస్య, ఒక గొప్ప సవాలు. రెండవదిగా యెహోషువ ఎదుట ఒక గొప్ప బాధ్యత దేవుడు పెట్టాడు. ఏంటి ఆ బాధ్యత? నీవే నువ్వు నడిపించాలి. ఎనభై ఐదు సంవత్సరాల్లో ఉండేటువంటి నేను నడిపించడం ఏంటి? లేదా నేను బానిస బ్రతుకులో జన్మించిన వ్యక్తిని, I'm an outdated person, నేను ఏ రకంగా అనుకోలేదు. యెహోషువ ఒక బాధ్యతను స్వీకరించాడు. యెహోషువ గ్రంథాన్ని ఒకటి అది పెద్ద సవాలు, గొప్ప సవాలు. రెండోదిగా గొప్ప బాధ్యత, మూడోదిగా గొప్ప వాగ్దానాలు యెహోషువకు దేవుడిచ్చాడు, నాలుగోదిగా గొప్ప విజయాలు పొందుకున్నాడు. ఇదే యెహోషువ గ్రంథం అండి. ఒకటి గొప్ప సమస్య, రెండు గొప్ప బాధ్యత, మూడు గొప్ప వాగ్దానాలు, నాలుగోదిగా గొప్ప విజయం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యెహోషువ మరి బానిస బ్రతుకులో బ్రతికినప్పుడు, లేదా అక్కడ జన్మించినప్పుడు, లేదా అతని వయసు ఎనభై ఐదు సంవత్సరాలుగా ఉన్నప్పుడు దేవుడు అతనికి బాధ్యతను అప్పగిస్తే ఏ రకంగా అతడు సాధించాడు? ఎనభై ఐదు సంవత్సరాల వయసు అనేటువంటిది అబౌవ్ రిటైర్మెంట్. అరవై ఐదు సంవత్సరాలకే రిటైర్మెంట్ ఇచ్చి వెళ్ళిపో అని చెప్తే దేవుడు అన్నాడు ఎనభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు జాయిన్గా అన్నాడు. ఎనభై ఐదు సంవత్సరాల్లో నీవు ఉద్యోగ బాధ్యతలు తీసుకున్నట్టుగా దేవుడు మాట్లాడాడు. అరవై ఐదుకే ఇంటికి పంపిస్తూ ఉంటే ఎనభై ఐదులో దేవుడు బాధ్యతను అప్పగించాడు. అది కూడా లక్షల మందిని నడిపించడం. ఏమండి అంత ఈజీనా లీడర్షిప్? ఒకరిద్దరిని, ఒక కుటుంబాన్ని నడిపించడమే తలకాయ నొప్పి పని కదా, ఒక కుటుంబాన్ని నడిపించడమే. మరి దేశముని నడిపించడం, ఒక లక్షల మందిని నడిపించడం. ఈ దినాన పెద్ద వ్యవస్థ ఉంటుందండి. ఎంత పెద్ద వ్యవస్థ అంటే ఎక్కడో రాష్ట్రపతి ఉంటాడు, కానీ మన దగ్గరికి వచ్చేటువంటి సచివాలయంలో ఉండేటువంటి ఎవరో ఒకరు ఉంటారు. అంటే వీళ్ళందరూ కలిస్తేనే వీళ్ళందరూ కలిస్తేనే ఒక దేశంలో ఉండేటువంటి ప్రజలు ముందుకెళ్ళగలరు. మన యెహోషువని అడుగుదాం, యెహోషువ నీకు గవర్నమెంట్ ఉందా? నీకు అధికారులు ఉన్నారా? నీ దగ్గర మ్యాన్ పవర్ ఉందా? నీకంటూ ఒక పార్టీ ఉందా? నీకంటూ ఫాలోవర్స్ ఉన్నారా? నీకంటూ ఎవరైనా పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారా? ఎవరు లేరు. ఈ సెటప్ లేదు యెహోషువ దగ్గర. కానీ ఏ రకంగా యెహోషువ జయించాడు? దేవుని బిడ్డలారా, ఇంతవరకు మొదటి వచనం నుంచి చదివించాను. మొదటి వచనం నుంచి గమనిస్తే సమస్య ఒకటి చూస్తాం. మోషే మృతి నొందిన తర్వాత దేవుడు యెహోషువను బాధ్యత తీసుకోమంటాడు. ఆ తర్వాత ఇప్పుడు చదువుదాం ఆ భాగాన్ని, రెండవ వచనం చదువుదాం.
నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలుకి ఇచ్చిన దేశమునకు వెళ్ళుడి.
కాబట్టి నీవు లేచి ఆ
నేను మోషేతో చెప్పినట్లు
ఏమన్నాడు? నువ్వు లేచి నీకిచ్చుచున్న దేశమునకు వెల్లుడి.
వెల్లుడి.
ఓకే,
నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను.
నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. ఇదేంటిది? వాగ్దానం. ఓకే,
అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకును హిత్తీయుల దేశమంతయు పడమట మహాసముద్రం వరకును మీకు సరిహద్దు.
ఎంతవరకు దేవుడు ఇస్తానన్నాడు? సరిహద్దు ఎంత అంట? అది నాలుగో వచనం. అంటే మూడో వచనంలో ఏంటి? వాగ్దానం. నాలుగో వచనంలో బౌండరీస్ ఇచ్చాడు. ఐదో వచనం
నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేకయుండును.
అది కూడా వాగ్దానమే,
నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుందును.
అది కూడా వాగ్దానమే,
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము.
అది కూడా వాగ్దానమే.
వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు.
యెహోషువ నువ్వు ఏం చేస్తావు నువ్వు లైఫ్ టైంలో అంటే, నీవు ఈ ప్రజలకు ఈ భూభాగాన్ని స్వాధీనం చేస్తావు. ఇప్పుడు నాకు చెప్పండి, దేవుడు వాగ్దానం ఇచ్చాడు, దేవుడు సరిహద్దును నియమించాడు, దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. ఇక్కడ ఈ మొదటి వచనం నుంచి ఆరో వచనం వరకు యెహోషువ చేయాల్సింది ఒక్కటే ఒకటి, ధైర్యముగా ఉండు. రెండవది మొట్టమొదటిగా ఉండాల్సింది నిబ్బరం. దేవుడు అంటున్నాడు, నువ్వు బానిస బ్రతుకులో పుట్టిన వ్యక్తివైనా, నీకు ఎనభై ఐదు సంవత్సరాల వయసు వచ్చినా, నువ్వు నడిపించాల్సింది కనానుకైనా, లేకపోతే ఇన్ని ఇన్ని లక్షల మంది నువ్వు నడిపించాలి అంటే నీకు అవసరమైంది ఒక్కటే ఒకటి యెహోషువ. దేవుడు అంటున్నాడు నిబ్బరం. దేవుని బిడ్డలారా, మిగతావన్నీ కూడా దేవుడు సరిహద్దు అంటాడు, దేవుడు మోషేకు తోడైనట్టుగా అంటాడు, నీకు తోడుగా ఉంటానని చెప్తాడు, వాగ్దానాలు అన్నీ ఉన్నాయి. కానీ యెహోషువ చేయాల్సింది ఒకటే ఒకటి, ఏంటది? నిబ్బరం. మొదటిగా అది. ఆ తర్వాత ధైర్యంగా ఉండు, ఆ తర్వాత ధైర్యంగా ఉండు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు యెహోషువ జీవితంలో ఉన్న నిబ్బరమైన బుద్ధిని గురించి మనతో మాట్లాడతాడు. ఒక వ్యక్తి జీవితంలో అత్యధికంగా దీవించబడి ఆశీర్వదించబడి తన జీవితంలో గొప్ప విజయాలు పొందుకొని పైకి రావాలి, దీవించబడాలి అంటే ఏం కావాలి తెలుసా? నిబ్బరమైన బుద్ధి నీకు అవసరం. నిబ్బరమైన బుద్ధి నాకు అవసరం. ఈ నిబ్బరమైన బుద్ధి నీ జీవితాన్ని అత్యధికంగా ఆశీర్వాద మార్గాల్లో నడిపిస్తుంది. నమ్మిన వారు గట్టిగా ఆమేనంటారు. అసలు నిబ్బరమైన బుద్ధి అంటే ఏంటి? అది మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. రెండవదిగా రెండవదిగా నిబ్బరమైన బుద్ధి కలిగిన వారు ఎప్పుడు నిబ్బరమైన బుద్ధి కలిగి ఉంటారు? దేన్ని బట్టి ఉంటారు? యెహోషువతో దేవుడు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. మొదటి కండిషన్ ఏంటంటే నిబ్బరము, ఆ తర్వాత ధైర్యము. మరి నిబ్బరం అంటే ఏంటి? చాలామంది ఏమనుకుంటారంటే ధైర్యం. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండంటే ధైర్యం కలిగి ధైర్యంగా ఉండమన్నా అది ఏ రకంగా ఉంటుందో తెలుసా? మీకు అర్థం కావడానికి చెప్తాను. బాల్ భలే క్యాచ్ పట్టినాడు అంటారు. చాలా సందర్భాల్లో చెప్పాను. ఇది ఇది చెప్తేనే మనకు అర్థం. అబ్బా ఏం క్యాచ్ పట్టినాడన్నా. క్యాచ్ అంటే అర్థం ఏంటి తెలుగులో? పట్టుకోవడం. మనం ఏం చెప్తాం? భలే క్యాచ్. క్యాచ్ అంటేనే పట్టుకోవడం అంతే కదా. క్యాచ్ అర్థమవుతుందా తెలుగు ఇంగ్లీషు?
అట్లా చూస్తున్నారేంటి, ఏం మాట్లాడుతున్నావు తమిళ అన్నట్టుగా. బాల్ క్యాచ్ పట్టినాడు అంటే అర్థం ఏంటి? బాల్ను పట్ పట్టుకొని మళ్ళీ పట్టుకున్నాడు. రెండుసార్లు పట్టుకుంటాడా? మనమే చెప్తున్నాం, బాల్ ఒకటే బాల్ను క్యాచ్ పట్టుకున్నాడు, మళ్ళీ పట్టుకున్నాడు. నిబ్బరం అంటే ధైర్యం కాదు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండంటే ధైర్యము కలిగి ధైర్యముగా ఉండని కాదు. నిబ్బరము అంటే ఏంటి తెలుసా? ఏంటి తెలుసా? నాకు కూడా, నేను కూడా ఫస్ట్ చాలా సందర్భాల్లో నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండంటే ధైర్యంగా ఉండు అని నేను అనుకున్నాను. కానీ నిన్నటి ఉదయాన్నే దేవుడు ఈ వాక్యాన్ని నాకు ఇచ్చినప్పుడు ఆగిపోయాను నేను. ఏంటి ప్రభా, నువ్వు కోరుకున్నటువంటిది యెహోషువలో నీవు యుద్ధం ప్రాక్టీస్ చేయి, నీవు ట్రైనింగ్ పో, నీవు ఎక్సర్సైజ్ చేయి, నీవు జిమ్కు పో. ఎందుకు యుద్ధం చేయాలి కదా, ముప్పై ఒక్క మంది రాజు చేయించాలి కదా, మంచి వెల్ బిల్ట్ బాడీ ఉండాలి అని దేవుడు చెప్పాడా? చెప్పాలా? లేకపోతే మంచిగా ఆహారం తీసుకో, లేకపోతే ఒక ఆఫీస్ని ఎస్టాబ్లిష్ చేయి, నీ కింద కొంతమంది ఉండాలి, వాళ్ళు పని చేయాలి, ఆయా బాధ్యతలు, ఇవన్నీ చెప్పాడా? చెప్పలే. దేవుడు చెప్పిన మాట నిబ్బరము. దేవుని బిడలారా, ఒక వ్యక్తి జీవితంలో గొప్పదైన ఆశీర్వాదాలు ఎక్కడ దాగి ఉంటాయి తెలుసా? నిబ్బరములో. నిబ్బరముగా మన జీవితంలో మనం ముందుకెళ్ళగలిగితే, నిబ్బరముగా. మరి నిబ్బరము అంటే ధైర్యము కాదు, మొట్టమొదటిగా తెలుసుకోవాలి. It is not a a courage, అది ధైర్యము కాదు. నిబ్బరం అంటే కదలక ఉండడం. నిబ్బరంగా ఉన్నాడండి అంటాం, అంటే కదలకుండా ఉన్నాడని, తొనకకుండా ఉన్నాడని, నిశ్చలంగా ఉన్నాడు. సముద్రము నిబ్బలముగా ఉంది అంటే సముద్రములో ఆటుపోట్లు అలలు ఎక్కువగా లేవు, సముద్రము ఒక స్థిమితంగా ఉంది. దేవుడు అంటున్నాడు, యెహోషువ, నీ జీవితంలో నువ్వు ఆశీర్వదించబడాలి అంటే, ఇప్పుడు మాట మారుస్తాను, మన కుటుంబంలో మనం దీవించబడాలి అంటే, మన ఉద్యోగంలో మనం ఆశీర్వదించబడాలంటే, మన యొక్క మన యొక్క వైవాహిక జీవితంలో దీవించబడాలి అంటే, మన మన యొక్క వ్యాపారంలో మనం దీవించబడాలంటే, ఎక్కడైనా అవసరమైనటువంటిది దేవుడు కోరుకునేది ఒక్కటే ఒకటి, నిబ్బరం. కదలకుండా ఉండు అంటే నిన్ను కదిల్చి సాతాను ఏం చేస్తాడంటే పడగొడతాడు. నిన్ను కదిలిచి సాతాను పడగొడతాడు. దేవుని బిడ్డలారా, యుద్ధములో ఉన్నటువంటి పని ఏంటంటే ఏదో ఒక రకంగా డిస్టర్బ్ చేస్తాడు ఆపోజిట్గా ఉండేటువంటి వ్యక్తి. ఆ తర్వాత పడగొట్టడం చాలా ఈజీ, ఆ తర్వాత పడగొట్టడం చాలా ఈజీ. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి జీవితంలో దేవుడు కోరుతున్నటువంటిది ఏంటి తెలుసా? నిబ్బరముగా ఉండు. యెహోషువ, నిబ్బరముగా ఉండు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక అద్భుతమైన ఈ యొక్క వాక్యాన్ని మీరు ఫాలో కాగలిగితే you will become another Joshua. నీవు నేను మరొక జాషువా కాగలం. నమ్మిన వారు ఆమేన్ అంటారు. దేవుని బిడ్డలారా, నిబ్బరం అంటే ధైర్యం కాదు, నిబ్బరం అంటే కదలక ఉండడం, నిశ్చలముగా ఉండడం. అంటే నీ జీవితంలో యెహోషువ నీవు ఆశీర్వదించబడాలంటే not because of your leader Moses, మోషేను బట్టి కాదు, నిబ్బరంగా ఉండు. లేకపోతే నీ దగ్గర ఉన్నటువంటి ప్రజలను బట్టి కాదు కాదు, నిబ్బరముగా ఉండు. నీ జీవితంలో అవసరమైనటువంటిది, నా జీవితంలో అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? Be a steady person in your life. నీ జీవితంలో నీ జీవితంలో ఎనభై ఐదు సంవత్సరాల, don't worry about your age, don't worry about your background, don't worry about your lack of experience. అంటే నాయకుడుగా నీకు లక్షణాలు లేవు, నడిపించినటువంటి దాఖలాలు లేవు, but still if you are having this steadfastness in your life, నీ జీవితంలో ఈ నిబ్బరం ఉంటే యెహోషువ, I will bless you, నిన్ను ఆశీర్వదిస్తా. ఈ సరిహద్దును నేను నీ ప్రజల స్వాధీనం చేస్తావు. నీవు ఖచ్చితంగా మోషే నడిపించిన మార్గములో నువ్వు ఇశ్రాయేలు నడిపించగలవు. అబ్రహాముతో నేను వాగ్దానం చేశానే, ఆ వాగ్దానం ఇశ్రాయేలుకు నీవు ఇవ్వగలవు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు నిబ్బరముగా. అంటే నిన్ను నీ జీవితంలో నువ్వు నేర్చుకోవాల్సింది అంటే కదలక ఉండడం. కదలక ఉండడం ఏంటి? కదలకుండా ఉండడం అంటే పరిస్థితులు వస్తాయి, నిన్ను కదల్చాల్సిన పరిస్థితులు వస్తాయి. పరిస్థితులు నిన్ను కదల్చడానికి రెడీగా ఉండగా దేవుడే అంటున్నాడు, నీవు ఈ పట్టణాలన్నింటినీ స్వాధీనం చేయాలి. ఆ పట్టణాల్లో మనుషులు లేరా? ఉన్నారు, రాజులు ఉన్నారు. మరి రాజులు ఉండగా కదలకుండా ఎట్లా ఉండాలి? కదల్చేటువంటి పరిస్థితులు వస్తాయి యెహోషువ, బట్ బీ కేర్ఫుల్, కదలకుండా ఉండు. Don't be moved. అమ్మో ఎట్లా ఏంటి అనేటువంటి టెన్షన్ వద్దు, కదలకుండా ఉండు. ఏంటి నాకు అనిపించింది, కదలకుండా ఉండడం ఏంటి ప్రభువా? నిబ్బరంగా ఉంటే కదలకుండా ఉండడం కదా. మరి యెహోషువతో నువ్వు ఇచ్చేటువంటి సూచన ఏంటి? సూచన ఏంటి? పరీక్షల్లోకి వెళ్తామండి. పరీక్ష రాసేటప్పుడు ఏం చేస్తాం? మనం కూర్చొని రాస్తాం. పరీక్ష రాసేటప్పుడు కదలకుండా రాస్తామండి. కొద్దిసేపు రాసిన తర్వాత ఇట్లా అంటాడు, కొద్దిసేపు కొంతమంది ఇంకా గేర్లు వేసే వాళ్ళు ఉంటారు, ఇలా అలా మెడలు తిప్పే వాళ్ళు ఉంటారు, ఏవేవో ఉంటాయి కదా. మధ్యలో లేచి నీళ్లు తాగే వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి. రా పని చేసేటప్పుడు కదలకుండా ఉండడం అనేటువంటిది ఇంపాసిబుల్. ఇప్పుడు నేను సూపర్ మార్కెట్, మన ప్రదీప్ బ్రదర్ సూపర్ మార్కెట్కి వెళ్ళినా కదలకుండా బ్రదర్ ఉంటాడా? సూపర్ మార్కెట్లో పోతే కదులుతాడు, ఆడుంది ఈడుందని చెప్తాడు. మరి దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, యెహోషువ, if you want to be a successful, if you want to dethrone thirty one kings, ముప్పై ఒక్క మంది రాజులను పదవీచ్యుతులను చేసి వారిని ఓడించాలంటే నిబ్బరంగా ఉండు, నిబ్బరంగా ఉండు. అంటే మనిషిని సాతాను ఏ రకంగా పడగొడతాడంటే ఫస్ట్ కదులుస్తాడు. కదిలించిన వ్యక్తిని పడగొట్టవచ్చు, కదల్చబడిన వ్యక్తిని పడగొట్టవచ్చు. కదల్చబడినటువంటి వ్యక్తి జీవితాన్ని సులువుగా సులువుగా డిస్టర్బ్ చేయవచ్చు. అంటే దాని అర్థం ఏంటంటే, యెహోషువ నీవు ముందుకెళ్తూ ఉండగా ప్రజలు కోఆపరేషన్ ఉండదు, యోర్దాను నది వస్తుంది, యెరికో గోడలు వస్తాయి, చూస్తుండగానే అమ్మో ఎట్లా ప్రభువా అని కదిలిపోవద్దు, కదిలిపోవద్దు. నీ జీవితంలో ప్రతి దానికి దేవుడు నిన్ను నడిపించిన మార్గంలో చూస్తూ, ఇది దేవుడు నాకు ఇస్తాడు, నేను కదల్చబడను. ఇది దేవుడు నా ఎదుట తీసుకొని వచ్చాడు, దేవుడే తొలగిస్తాడు, నేను కదల్చబడను. It is not my worry that I should think about that. దాని గురించి ఆలోచించడం నా పని కాదు, కాబట్టి దేవుడు చూసుకుంటాడు అని ఎవరి జీవితం అయితే ఉంటుందో అదే నిబ్బరంగా ఉండడం. ఏమండి, యెహోషువకు అడుగుదాం, యెహోషువ ఎప్పుడైనా యుద్ధం చేసేవా? ఎప్పుడు యుద్ధం చేయలే. గుడారంలో ఉండేవాడు, గుడారంలో ఉండేవాడు. మోషేకు నీళ్ళు అందించేవాడు, లేదా మోషేకు ఒక పిఏ, లేదా మోషే చేతులు బరువెక్కి యుద్ధంలో ఉన్నప్పుడు సపోర్ట్ ఇచ్చినటువంటి వ్యక్తి, వేగు చూడమంటే చూసి ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి ఇన్ఫార్మర్, అంతే, యుద్ధం చేయలే. మరి ఏ రకంగా ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నిబ్బరం కలిగి.
మన జీవితంలో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నా, నీ ఎదుట నిన్ను డిస్టర్బ్ చేసేటువంటి ఒక న్యూస్, నిన్ను డిస్టర్బ్ చేసేటువంటి ఉద్యోగంలో పనులు, లేకపోతే మాటలు, లేకపోతే వ్యక్తుల యొక్క ప్రయత్నాలు, లేకపోతే నీకు వ్యతిరేకమైనటువంటి స్కెచ్, నీకు వ్యతిరేకంగా కోర్టు కేసులు, నీకు వ్యతిరేకంగా anything, it is the primary purpose is to disturb you. ఎక్కడి నుంచి డిస్టర్బ్ చేస్తాయి? దేవుల్లో స్థిరంగా ఉంటావు, అబ్బా దేవుడు ఉన్నాడు, దేవుడు సాయం చేస్తాడు, దేవుడు మేలు చేస్తాడు, దేవుని అన్నీ ఉండగా అది వస్తుండగానే we will be disturb. దేవుడు అంటున్నాడు, యెహోషువ నిబ్బరంగా ఉండు. దేన్ని బట్టి నిబ్బరంగా ఉండాలి? దేవుని సన్నిధి నీతో ఉంటే నువ్వు నిబ్బరంగా ఉంటావు. దేవుని సన్నిధి నీతో ఉంటే, దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి నీతో లేదనుకుందాం, నీ తలంపులే ఉన్నాయనుకో, నీ చుట్టూ ప్రజలే ఉన్నారనుకో, అందరు అడుగుతారు ఎట్లా చేస్తావు, ఏ రకంగా, మనకు కూడా అనిపిస్తుంది ఏం చేయాలబ్బా, ఎట్లా ఉండాలబ్బా, ఏ ఏ దేవుడు అంటాడు నిబ్బరంగా ఉండు. ఎప్పుడు దేవుని సన్నిధి ఉంటే. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దేవుని సన్నిధి నీతో ఉంటే నువ్వు నిబ్బరంగా ఉంటావు. దేవుని సన్నిధి లేనటువంటి వ్యక్తి always he will be chased with tension, tension, tension. ఎట్లా చేయాలా, ఎవరున్నారు, ఎక్కడున్నారు, ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు, యెహోషువ ముప్పై ఒక మంది రాజులు వస్తారా, ఏదైనా సరే నిబ్బరంగా ఉండు. ఎందుకు? నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. When God's presence is there, you will become a victorious person. దేవుని సన్నిధి నీతో ఉంటే నిన్ను కొట్టేవాడే లేడు, నిన్ను పడగొట్టేవాడే లేడు, నీకు వ్యతిరేకంగా పనిచేసే సాతాను శక్తే లేదు. అందుకే సాతాను ఏం చేస్తాడు తెలుసా? దేవుని సన్నిధిని చూడొద్దు, నువ్వు కదిలిపో, అమ్మా ఎట్లా, ఏంటి, ఏ రకంగా. దేవుని బిడ్డలారా, ఒక వీడియో కొన్ని మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చింది. అలాంటి videos ఏదైనా నా దగ్గరికి వస్తే ఫస్ట్ నేను వీడియో టైటిల్ను చూడనండి, దానికి వచ్చే వ్యూస్ చూస్తాను, ఎన్ని ఉన్నాయి వ్యూస్, దాన్ని బట్టి ఆ వీడియోని చూస్తాను. అంటే నేను సందేశాన్ని గురించి కాదు, ఏదైనా shorts అవి వస్తాయి కదా. ఒక వీడియో కొన్ని మిలియన్స్, కోట్ల మంది చూశారు. ఏంటి ఆ వీడియో తెలుసా? ఒకటే ఒకటి సింపుల్. ఒక చిన్న పిల్లోడు, అంటే వాడు మహా అంటే నాలుగో తరగతి చదువుతుంటాడు. వాడు షర్ట్ షర్ట్ మరి టీ షర్ట్ వేసుకున్నాడు, నిక్కరుంది నిక్కరుంది. వాడు సిక్కు మతస్థుడు, ఈ టర్బన్ కట్టుకుంటారు కదా సిక్కులు, అలా కట్టుకున్నాడు. కట్టుకొని వాడు డ్యాన్స్ చేస్తున్నాడు. వాడు చిన్న డ్యాన్స్ చేస్తున్నాడు. ఎంతసేపు ఊరికి అట్లా వాళ్ళు సింపుల్ మూమెంట్స్ ఉంటాయి, వాళ్ళు ఎక్కువ హంగామా భరతనాట్యం లాగా అట్ట చేసి అంత ఉండదు, వాళ్ళు వాళ్ళు సింపుల్గా అలా ఎగురుతారు. వాడు కూడా సింపుల్గా అలా ఎగురుతున్నాడు. నాకు అనిపించింది, ఏంది దీన్ని చూడడానికి ఇంతమంది చూసారా? అది చిన్న పిల్ల, వీడేం పాప్ సింగర్ కాదు, టాప్ సింగర్ కాదు, ఏం కాదు, డాన్సర్ కూడా కాదు, చిన్న పిల్లాడు ఫోర్త్ క్లాస్. వీని డ్యాన్స్ ఎందుకు చూశారు? ఎందుకు చూశారు తెలుసా? వాడు డ్యాన్స్ చేస్తున్నాడు, వాని ముందు ఒక గేట్ ఉంది, గేట్ వెనక కుక్క ఉందండి. అది కూడా ఒకటి కాదు, రెండు మూడు కుక్కలు ఉన్నాయి. ఈ రెండు మూడు కుక్కలు వాని మీదకి వస్తున్నాయి. వాడేం చేస్తున్నాడు తెలుసా? ఆ కుక్కలు ఇంకా సతాయించడానికి ఏం చేశాడు తెలుసా? డ్యాన్స్ చేస్తున్నాడు. అవి డ్యాన్స్ చేసే కొద్దీ కుక్కలకి ఇంకా కోపం, అవి ఇంకా బౌ బౌ అన్నారు, అట్ట తిరుగుతాయి ఇట్ట తిరుగుతాయి, వాకిల మీదకి ఎగురుతాయి, సరే వా తలుపు మీదకి ఆ గేట్ పైకి అవి ఎగురుతాయి. వాడు నింపాదిగా డ్యాన్స్ చేసుకుంటున్నాడు, ఏం కదలే. అయ్యే మురగని వాళ్ళు ఏమన్నా చేయని. ఎందుకు తెలుసా? వాని ముందర ఏముంది? గేట్ ఉంది. వాడు నిబ్బరంగా ఉండేదానికి కారణం ఏంటి? ఆ గేట్. ఆ గేట్ ఒకవేళ తెరుచుకుంది అనుకో, ఏంటి వీడి పరిస్థితి? పై నుంచి కింది వరకు అన్నీ ఊడిపోతాయి, అంతేనా? టర్బన్ నుంచి మొత్తం అన్నీ ఊడిపోతాయి. ఎందుకు? అది అడ్డంగా ఒకటి ఉంది. యెహోషువతో దేవుడు అంటాడు, యెహోషువ నీ ఎదుట యెరికో వచ్చిందా, నే నా సన్నిధి నువ్వు చూడగలిగితే నువ్వు నిబ్బరంగా ఉంటావు యెహోషువ, అది పడగొట్టే బాధ్యత నాది. ఈరోజు మనం ఏం చేస్తాం తెలుసా? అన్ని నెత్తి మీదకి మనం వేసుకుంటాం. ఏం చేయాలి నేను? ఒక తల్లిగా నేనేం చేయాలి, తండ్రిగా నేనేం చేయాలి? కడప భాషలో మాట్లాడతాను. ఎగేసుకొని మనం ముందుకు వస్తాం, దేవుని పెట్టాం. దేవుడు అంటాడు నిబ్బరంగా ఉండు, నేను చూసుకుంటా, నన్ను గుర్తించు, నా సన్నిధిని గుర్తించు. మనమంటాం, లేదు ప్రభా నేనే ఏదో ఒకటి నేను చేయాలి, నేను తండ్రిని కదా, తల్లిని కదా, చెయ్యాలి ప్రభా, చెయ్యి. కానీ దేవుడు లేకుండా చెయ్యొద్దు. దేవుడు అంటున్నాడు నిబ్బరము కలిగి ఉండు యెహోషువ, ఎప్పుడుంటావు? నా సన్నిధిని గుర్తించు. అంటే నిబ్బరము దేన్ని బట్టి ఉంటుందంటే నీలో ఉన్నటువంటి గొప్పతనాన్ని బట్టి కాదు, ఎక్స్పీరియన్స్ని బట్టి కాదు, దేవుణ్ణి బట్టి. హల్లెలూయా. పెద్ద బాధ్యత అండి యెహోషువకి ఇచ్చింది. ఒక అస్సలు ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తిని దేవుడు దేవుని యొక్క వాక్యంలో చెప్తుంది. దేవుడు అంటాడు, నడిపించు, నువ్వు కనానుకు నడిపించు. కనానుకు నడిపించకూడదనే కదా సాతాను ఫరోను పెట్టాడు, ఎర్ర సముద్రాన్ని పెట్టాడు, ఎన్నో పెట్టాడు. ఇప్పుడు యెహోషువకు తెలుసు ఇంత పెద్ద సవాలు నేను ఏ రకంగా జయించాలి. దేవుడు అంటాడు ఒక సింపుల్ నీ బ ర ము నాలుగు అక్షరాలు ఇచ్చి ఇది ఉంటే చాలు నీకు. ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుని సన్నిధి అతి పెద్ద ఆశీర్వాదం మన జీవితంలో. హల్లెలూయా. దేవుని సన్నిధి ఎన్ని కష్టాలలో దేవుని సన్నిధి ఉన్నా దేవుడు అంటాడు యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో, నేను లోకంలో జయించున్నాను. ఎవరు నీ ముందు నిలబడాల్సింది? లోకాన్నే జయించిన వ్యక్తి. లోకాన్నే జయించిన వ్యక్తి నీ దగ్గర నిలబడితే ఆ గేటు ఆ కుక్కలను అడ్డుకొనింది. ఒకవేళ వెనక పక్క నుంచి కుక్క వస్తే ఏంటి వీని పరిస్థితి? సైడ్లోంచి కుక్క వస్తే ఏంటి వీని పరిస్థితి? అంతే, అవుట్ వీడు. కానీ దేవుడు అంటాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. అంటే ఏ పరిస్థితుల్లో అయినా నిన్ను చుట్టుకొని ఉంటారు యెహోషువ. If you can look at me, నాకు అవకాశం ఇస్తే నువ్వు నిబ్బరంగా ఉంటే చాలు, నేను నడిపిస్తా, సీన్ మొత్తం నేను నడిపిస్తా. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి ఎప్పుడు తోడుగా ఉంటుంది? మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవయో వచనం.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
ఎక్కడుంటాడంట దేవుడు? ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడుకొని ఉందురో అక్కడ. వెరీ సింపుల్, దేవుని సన్నిధి నీతో రావాలంటే ఒక పటం పెట్టుకొని ఊదిబత్తీలు ఈ ఈ షో పుటపులన్నీ ప్రక్కన పెట్టండి. ఒకవేళ అది ఉన్నా కూడా మీ ఇంటిలో ఏ దేవుని విగ్రహాలు లేకపోతే సేవకుల యొక్క విగ్రహాలు ఏవి ఉన్నా కూడా అవి ప్రక్కన ఉంచండి. అస్సలు మన జీవితంలో ఉండకూడదు. అది దేవుని సన్నిధిని మనకు దూరం చేస్తాయి. దేవుడు అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కొడుకు ఇద్దరు ముగ్గురు కూడుకొని ఏం చేయాలి? ప్రార్థన చేస్తే అక్కడ నేను ఉంటా. అంటే నీ జీవితంలో దేవుడు ఏమడుగుతున్నాడు తెలుసా? యెహోషువ, నీవు నీవు అన్నిట్లో విజయాన్ని సాధించి యెహోషువ గ్రంథం అనేటువంటిది బైబిల్లోకి రావాలంటే నువ్వు ప్రార్థన చేయి. అది దేవుడు చెప్పే మాట ఇక్కడ. నేను తోడుగా ఉంటాను. ఎప్పుడు తోడుగా ఉంటాను? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటారో వారి మధ్య నేను ఉంటాను. అంటే దేవుని బిడ్డలారా, ప్రార్థన నీ జీవితంలో ఉంటే నీవు నిబ్బరంగా ఉంటావు. ప్రార్థన లేని వ్యక్తి టెన్షన్తో ఉంటాడు, అందరినీ టెన్షన్ పాలు గురి చేస్తాడు. ప్రార్థించు, ప్రతి విషయంలో ప్రార్థించు. అందుకే దేవుని బిడ్డలారా, మన కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన ఉండాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కొడుకుని ఉంటారు అంటే నీ భర్త జాయిన్ కావడం లేదా ప్రార్థనకు, నీ భార్య జాయిన్ కావడం లేదా, నీ పిల్లలు వాళ్ళు నీ మాట ఉంటారు, వాళ్ళని కూర్చోబెట్టుకొని ప్రార్థన చేయి. A family that prays together stays together. కలిసి ప్రార్థన. ఒక హాస్టల్లో ఉన్నావా, సిట్ టుగెదర్, ఇద్దరు కలిసి ప్రార్థన చేయండి. దేవుని కార్యాలు అక్కడ జరగడం ప్రారంభిస్తాయి. దేవుని బిడ్డలారా, అంటే నేననేది కాలేజీలో ప్రార్థించమని కాదు నేను చెప్పేది, కాలేజీలో కాదు, ఉద్యోగంలో ప్రార్థించమని కాదు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం కొంచెం తెలివిగా కూడా ప్రవర్తించాలి. ఈరోజు హైదరాబాదులో ఒక పేరు మోసిన దైవ సేవకురాలు ఉంది, జాయ్ చెరియన్. ఆమె అసలు ఆమె మంచి పెద్ద బ్యాంక్ ఆఫీసర్ అండి. ఆమె చేసిన పని ఏంటి తెలుసా? ఆమె చేసినటువంటి పని ఉదయం నుంచి సాయంత్రం వరకు బ్యాంకులోనే ఆమె గడిచిపోతుంది. ఆఫీసర్ కాబట్టి she will have a lot of responsibilities. ఆమెకు అన్ని బాధ్యతలు ఉంటాయి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటిని చూసుకోవాలి. కానీ ఇప్పుడు స్థలం లేదు, సమయం లేదు సేవ చేయడానికి. ఆమె చాలా నిరుత్సాహపడేది. ఎప్పటి నుంచో ఆమె సేవ చేయాలనే కోరిక ఉండేది. ఆమె చేసిన పని ఏంటి తెలుసా? బ్యాంకులో ఉండేటువంటి ఇద్దరు ముగ్గురు దేవుని బిడ్డలను కలిపి మనం తొందరగా భోంచేసి ఒక పదహైదు నిమిషాలు ప్రార్థన చేద్దాం. ఇప్పుడు లంచ్ బ్రేక్లో ఫిఫ్టీన్ మినిట్స్ ప్రేయర్. ఈరోజు ఫిఫ్టీన్ మినిట్స్ ప్రేయర్ ఎక్కడికి తీసుకొచ్చింది తెలుసా? ప్రపంచవ్యాప్తంగా ఆమె అంటే తెలియని వాళ్ళు లేరు. జాయ్ చెరియన్ ఒక గొప్ప సేవ. ఒక స్త్రీ, ఒక ఇద్దరు ముగ్గురు స్త్రీలు ఇద్దరు ముగ్గురు స్త్రీలు బ్యాంకులో లంచ్ టైంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడిచ్చాడు. ఎందుకు తెలుసా? నిబ్బరము నీ జీవితంలో ఎప్పుడు వస్తుందంటే ప్రార్థన చేసినప్పుడు. సాతాను అంటే అబ్బా నిద్రపో నువ్వు, ఎనిమిది గంటలు నిద్ర ఉండాలి. ఈరోజు అదొకటి పెద్ద డైలాగ్ కదా, ఎనిమిది గంటలు నిద్ర ఉంటే నిద్ర మంచిదే, యోనాలాగా అల్లకల్లోలమవుతుంది. ఎక్కడ నిద్రపోవాలని అక్కడ నిద్రపోదాం. దేవుడు ఉంటే నీ శరీరం నిబ్బరంగా ఉంటుంది. దేవుడు లేకపోతే శరీరం కూడా అటు ఇటు అవుతుంది అన్ని విషయాల్లో. జాగ్రత్త.
యెహోషువతో అంటున్నాడు, ఎనభై ఐదు సంవత్సరాల వయసులో యుద్ధం చేయడం ఏంటి ప్రభువా? ఎనభై ఐదు సంవత్సరాలు ఒక్కటి కాదు, ముప్పై ఒక్క మంది రాజులతో యుద్ధం చేయాలి. ఏంటిది? ఏం పెడుతున్నావు బాధ్యత అనలేదు. దేవుడు అంటున్నాడు నిబ్బరం. యెహోషువ క్యాచ్ చేశాడు. He's spending time with the Lord. దేవుడు నిన్ను విడువని యెహోషువ. ఎప్పుడు దేవుడు ఉంటాడండి? నువ్వు ప్రార్థన చేసే ఒక తల్లిగా ఉంటే, ప్రార్థన చేసే ఒక భర్తగా, ప్రార్థన చేసే ఒక కుమారునిగా నువ్వు ఉంటే, ప్రార్థన లేకుండా నువ్వు పనికి ప్రాధాన్యతనిచ్చావా, ప్రార్థన లేకుండా అన్నిటికీ ప్రాధాన్యతనిచ్చావా, you will do something but always you will be shaken. ప్రతి విషయంలో దేవుడు లేకపోతే సాతాను నిన్ను ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు. దేవుడు అంటున్నాడు నిబ్బరము కలిగి. యెహోషువ ఎప్పుడు నిబ్బరం ఉంటుంది? దేవుని సన్నిధి నీతో ఉంటే. ఇందాక నేను చెప్పాను కదా, ఆ అబ్బాయి డ్యాన్స్ కారణం ఆ అబ్బాయి డ్యాన్స్ కాదు, లేకపోతే అతని ఎదుట ఉండే కుక్కలు కాదు, అతని మధ్యలో ఉండే గేట్. నీకు నీ సమస్యకు మధ్య దేవుడు ఉన్నాడా? అప్పుడు నీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. We will miss the presence of God. దేవుని దగ్గర ప్రార్థన చేయ. ఉదయం లేస్తున్నా కానీ will start the day with work, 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 అంతే. పని చేస్తూనే ఉంటాం. లాస్ట్కి ఏముంటుందంటే ఏముండదు. ఎందుకు తెలుసా? We miss the presence of God. సాతానుకు తెలుసు, ఆ ఒక్కటి ప్రార్థన మిస్ చేయగలిగితే ఇంకా ఏమైనా చేయగలను, ఏమైనా చేయగలను. ఎందుకు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటారు వారి మధ్య దేవుడు ఉంటాడు, వారి మధ్య దేవుడు ఉంటాడు. యెహోషువతో దేవుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? ఎంత పెద్ద అసైన్మెంట్ నీకు ఇస్తున్నానో నాకు తెలుసు, కానీ నువ్వు చేయాల్సింది నేను నీకు తోడుగా ఉండడం గమనించు ఎప్పటికీ. రెండవదిగా, ఎప్పుడు మన జీవితాల్లో దీవించబడతాం? నిబ్బరం ఎప్పుడు ఉంటుంది? యెహోషువ ఒకటి ఏడు.
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి
అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యం. నిబ్బరము కలిగి ఏమంట నెక్స్ట్? జాగ్రత్త పడి, నిబ్బరము కలిగి. ఏంటి దేని విషయంలో జాగ్రత్త? జాగ్రత్త అంటే ముందు ఏదో చెప్తే కదా జాగ్రత్త. బయట మనం చూస్తుంటాం, కుక్క ఉన్నది జాగ్రత్త, అది కరెక్ట్. కుక్క ఉంది కాబట్టి జాగ్రత్త. ఇక్కడ దేవుడు నిబ్బరం కలిగి కదలకు, కానీ జాగ్రత్తగా ఉండు. దేని విషయంలో జాగ్రత్త? దేని విషయంలో జాగ్రత్త? ఇక్కడ బైబిల్లో రాయబడింది, యెహోషువ నీ జీవితంలో నిబ్బరం కలిగి ఉండాలంటే జాగ్రత్త అవసరం. ఏం జాగ్రత్త? దేని విషయంలో జాగ్రత్త? అదే ఏడవ వచనం. అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. ధర్మశాస్త్రం అంతటి చొప్పున నువ్వేం చేయాలి? నువ్వు చేస్తూ ఉండాలి. యెహోషువ నిబ్బరం కలిగి ఉండాలంటే ఫస్ట్ నా సన్నిధి ప్రార్థన ఉండాలి. రెండు, నీవు జాగ్రత్త. ఏ విషయంలో జాగ్రత్త? వాక్యాన్ని చదివి వాక్య ప్రకారం జీవించే విషయంలో జాగ్రత్త. బైబిల్ చదివి బైబిల్ ప్రకారం జీవించే విషయంలో జాగ్రత్త. చర్చికి రావడం కాదు, వాక్యం వినడం కాదు, కానుక వేయడం కాదు నీ జీవితాన్ని. ఆ విన్న వాక్య ప్రకారం ఇంట్లో ఏ రకంగా ఉంటున్నావు, బంధువుల దగ్గర ఏ రకంగా ఉంటున్నావు, ఆఫీస్లో ఏ రకంగా ఉంటున్నావు, that is very important. దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా ఉంటే నీ నడుచు మార్గం అంతటిలో, నీ నడుచు మార్గంలో లక్షల మంది ఇశ్రాయేలు ఉన్నారా? వాళ్ళ అవసరతలు దేవుడు తీర్చాడు. యొర్దాను ఉందా? అవసరత. సరిహద్దు ఉందా? ఇంత పెద్దది ఏ రకంగా సాధించగలను ప్రభా? వరి నాట్. నిబ్బరంగా ఉండు, నిబ్బరంగా ఉండు చాలు. ఈరోజు దేవుడు మాట్లాడుతుండగా నువ్వు చేయగలిగింది శ్రేష్టమైనవి మూడు. ఒకటి, ప్రతిరోజు దేవుని దగ్గర పట్టుదలతో ప్రార్థన చేయి. రెండు, దేవుని వాక్యాన్ని చదివి వాక్య ప్రకారం జీవించు. బైబిల్ చదవడం కాదు, బైబిల్ ప్రకారం జీవించు. మూడవదిగా విశ్వాసంతో అడుగులే. ఏ అద్భుతమైన ప్రభు నీ కొరకు చేయునుగాక. ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.